హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్ కుటుంబాలకు ఆర్థిక వెసులుబాటు జీవో నెంబర్ 167తో ఈ ప్రయోజనాలు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగి కుటుంబాలకు ఆర్థిక విముక్తి, ప్రభుత్వ ఉత్తర్వుల అవగాహన అవసరం. ప్రభుత్వ ఉద్యోగుల్లో కష్టకాలంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం అనేక ఉత్తర్వులను వెలువరిచింది. ఈ ఉత్తర్వుల ప్రధాన లక్ష్యం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలకు భరోసా కల్పించడం. అయితే ఈ నిబంధనల గురించి సరైన అవగాహన లేకపోవడం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ వెసులుబాటును పూర్తిగా ఉపయోగించుకోలేకపోతున్నారు. కేవలం అవగాహన లేకపోవడం వల్ల అండి. అవేంటో ఇప్పుడు చూద్దాము. సో ప్రభుత్వ ఉత్తర్వుల చరిత్ర. ప్రభుత్వం సుమారు 3 దశాబ్దాల క్రితం నుంచి ఉద్యోగుల కోసం ఆర్థిక వెసులుబాటును కల్పించేందుకు వివిధ ఉత్తర్వులనైతే జారీ చేస్తూ వస్తోంది. ఈ ఉత్తర్వుల ద్వారా ఉద్యోగులు తీసుకునే రుణాలపై వడ్డీ మాఫీ, రుణాల రద్దు వంటి అంశాలు ప్రవేశపెట్టబడ్డాయి. ఈ ఉత్తర్వుల ముఖ్య వివరాలు ఇప్పుడు చూద్దాము. మొదటిది గృహ నిర్మాణము, కొనుగోళ్లు, పెళ్లి మరియు పండుగ రుణాలు. ఈ GO MS number 171 date వచ్చేసి 4 జూలై 1975 ప్రకారంగా గృహాల నిర్మాణం, గృహాల కొనుగోళ్లు, పెళ్ళిళ్ళు, పండుగల కోసం తీసుకునే రుణాలపైన వడ్డీ మాఫీకి అయితే అనుమతి ఉందండి. ప్రభుత్వ పెన్షనర్లకు ఇదైతే ఉపయోగించుకోగలరు. ఇక గృహ మరమ్మతుల రుణాలు GO MS number 401 ప్రకారం డేటెడ్ ఆన్ 14th November 1990 ప్రకారం గృహ నిర్మాణము మరమ్మతుల కోసం తీసుకున్న అదనపు రుణాలపై వడ్డీ రద్దుకైతే వీలుందన్నమాట. అంటే ఇంట్రెస్ట్ అవసరం కట్టాల్సిన అవసరం లేదు. ఇక మూడోది వాహనాలు మరియు పర్సనల్ కంప్యూటర్ కొనుగోలు GO MS number 167 dated on 4th October 1999 కార్లు, మోటార్ సైకిళ్ళు, పెడెళ్ళు, మోపెడ్లు, వ్యక్తిగత కంప్యూటర్లు వంటి వస్తువుల కొనుగోలు రుణాలపైన అయితే వడ్డీ రద్దు. ఇకపోతే వాహన రుణాలపై ప్రత్యేక మాఫీ GO MS number 154 dated on 2nd September 2000 ప్రకారంగా కార్లు, మోటార్ సైకిళ్ల కోసం తీసుకున్న రుణాలపై వడ్డీ రద్దు చేయాలని ఉత్తర్వులు.
ఇక ఉద్యోగి కుటుంబాలకు ఆర్థిక భరోసా. ప్రభుత్వ ఉద్యోగి మృతి చెందిన తర్వాత వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో పడకుండా ఉండేందుకు ఈ విధానాలు అమలు చేయబడ్డాయి. ముఖ్యంగా గృహ రుణాలు, వాహన రుణాలు, పెళ్లిళ్ల కోసం తీసుకున్న రుణాలపై వడ్డీ మాఫీ ద్వారా ఆర్థిక భారం అయితే తగ్గించడం, కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందించేందుకు చర్యలు తీసుకోవటం. తర్వాత అవగాహన లోపం వల్లే ఈ నష్టాలు. ఈ ఉత్తర్వులు అందుబాటులో ఉన్నప్పటికీ చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయులకు వాటి గురించి సరైన అవగాహన లేకపోవడంలో విఫలమవుతూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు, ప్రభుత్వ ఉత్తర్వులపై అవగాహన పెంచే కార్యక్రమాలను అధికారులు నిర్వహించాలి. ప్రముఖ మాధ్యమాల ద్వారా సమాచార విస్తరణ, సోషల్ మీడియా, పత్రికలు, అధికారిక వెబ్సైట్ల ద్వారా వివరాలు అందించాలి. ఉద్యోగ సంఘాల చర్చలు. ఉద్యోగ సంఘాలు తమ సభ్యులకు ఈ విధానాలపై అవగాహన కల్పించేందుకు ముందుకొస్తే ఎక్కువ మంది అయితే వీటిని ఉపయోగించుకోగలుగుతారు. మరింత అవసరమైన సంస్కరణలు. ప్రస్తుత పరిస్థితుల్లో సమకాలీన ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఉత్తర్వులను నవీకరించాలి. అన్ని రకాల రుణాలు మరియు వడ్డీ రద్దు నిబంధనలను మరింత సులభతరం చేయాలి. పునరావృతమైన సమస్యల నివారణకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఉద్యోగి కుటుంబాలకు ఒక వెలుగులాంటి వనరులు. సరైన అవగాహన, సమర్థత, అమలు ఉంటే ఈ విధానాలు మరింత మందికి ఉపయోగపడతాయి. ప్రభుత్వ నిబద్ధత మరియు ఉద్యోగ సంఘాల చురుకుదనం ఈ సమస్యలను పరిష్కరించగలవు. ఉద్యోగుల సంక్షేమం ప్రభుత్వ బాధ్యత. సరైన అవగాహనతో ఈ ఆర్థిక సదుపాయాలను అందరూ ఉపయోగించుకోవాలి అనైతే ముఖ్య ఉద్దేశం.